అంటారు, వారిని మరకళ్ళు అంటారు.
ఆ ఓహో ఆ ఓయ్ అవును ఓహో ఎలా ఆ
ఆనాడు తల్లిగారి పేరు మీద ఉంటుంది. ఒరే కుమారా, నా మాట ఎదిరించావు, తప్పుడు పని చేసావు, నీకు దవరం కనబడుతున్నారు. ఎలాగో తెలుసా? నీకు కళ్ళు మళ్ళు లేవు, తనాలా లేవు, నీకు ఒంటో జగదన్నారు పెడతారా.
అరే
యానం తీర్థంలో ఎవరన్నా సరేనమ్మా, రెండు చేతులు దండ పెడితే మోక్షం ఉండదు, ఒంటి దండ పెడితేనే మోక్షం కలుగుతుంది.
ఓహో మోక్షం కలిగింది. ఆహా ఓ
ఎవయ్యా ఒక పేకాడ చూడాలా
అరే
గుండాడ చూడాలా
తెగడ చూడాలో గుండాడ చూడాలో.
ఈ పేకాడేటి అని మీరు అనుకోవచ్చు తల్లి.
ఈ గుండాటేటి? ఓహో
అంటే జోదమడి అంటే ఒక చాలా ఇష్టం మాట.
చాలా ప్రీతండి.
అందు కాబట్టి ఆటలన్నీ కూడా అప్పుడు జరిగేవి.
ఆ ఆ ఆ ఆ
ఇప్పుడు నాయన అంటే ఎక్కడో నాయన డెవలప్మెంట్ అయిపోతుంది కాబట్టి ఏదో మూలప్పుడు కూడా ఆనాడు తల్లిగారు వీరమ్మదేవి ఆరుగురు అబ్బాయిలకి ఒక కాశీ వెళ్ళి ఆరుగురు కొడుకులకి ఒకే ముహూర్తం పెట్టి ఒకే లగ్నం మీద ఐదు రోజులు వెళ్ళి అందముగా చేసింది.
ఆ ఆ జరుగుతూ ఉంటుంది. ఆ ఆ కళ్యాణం చెయ్యాలి. ఒకే రాజు కూతురు చూస్తారు. ఆ ఒకే రాజు కూతురు. ఆ ఆహా అవునా
ఏడో రోజులు పెళ్ళి అగమగా చేసి,
ఐదు రోజుల బెల్లు అందముగా చేసు, ఏడు రోజుల బెల్ల అందంగా చేసా, అందంగా చేసింది, ఏకంగా చేసింది, అప్ప చెప్పేసింది.
ఐదు రోజులు పెళ్ళి, ఏడు రోజులు పెళ్ళి ఎవరి రాజ్యాల వారికి ఎవరి రాజ్యాల వారు.
వెళ్తామన్నారు.
తల్లిగారి పేర పన్నెండు సమయంలో వెళ్ళకెళ్ళి అతి గాఢంగా నిద్రపోతుంది.
ఆ గవర్నమెంట్. ఆ అవును ఆరుగురు కుమారులు జన్మించారు.
భగవంతుడు చూస్తారు, ఏమిటి ఈవిడి గర్భవశమున ఏడవ నేను కానీ జన్మిస్తే ఈ భగవంతుడు నాయన కొడుకున్న పేరమదేవుని కల్లారా చూసి అరే పేరమ్మ గర్భారా మూడో ఉన్నాడు
ఆ దేవుడిగా పోలుతారు. ఆ ఆ అలా
ఎంత దగ్గర వాడా శ్రీవాసుడమ్మా.
ఎంత దగ్గర వాడు భగవంతుడమ్మా.
పేరమ్మ గర్భని ఇప్పుడు దూరం విడుకున్నాడు.
ఆ ఆహా
పేరమ్మ దేవుడు నా సంత మహావే మూడు మాసాల,
బాబు
నా సంత మహావే మూడు ఐదు మాసాల, నా సంత మహామా ఐదు మాసాల వరకు, నా సంత మహావే మామిడికాయల మీద మనసులాగేనమ్మా, నా సంత మహామా చింతాకాయల మీద కలిగిందా.
మహామో
అలా ఏడవ పేరమని బిందె పట్టుకుని నీలాదేవికి నీళ్ళకొచ్చిందంట.
నీళ్ళకి వస్తా ఉంది. ఆ ఏమే చంద్రకళ ఏ మాట?
ఒలి సూర్యకళ ఈ మాట అన్నావేంటి? ఒలే పేరమ్మదేవి గారికి ఎనభై సంవత్సరాలు వచ్చినాయా?
ఓయ్ ఆ అవునవును.
ఒలే నీకేమైనా తెలుసా?
ఓయ్ ఏంటే?
ఒలే దావిడికి ఏడు లేవంటే బాబా.
ఓయ్ ఊరుకో ఊరుకో, ఎవరు చూసి ఎవరు అనుకుంటున్నావో?
ఏ
కర్ర అవుతుంటారు కానీ నల్లా పోతా ముసల్లా చేతికి ఇప్పుడు కొడిపేటే.
ఒలే నువ్వు అలాగనుకున్నావా?
ఆ
పొద్దున్న పైపు రావట్లేదని మా కుళాయి దగ్గరకు వచ్చింది.
ఏంటి కుళాయి దగ్గర నీళ్ళకి వచ్చిందా?
గో కొడుకు కొద్ది వ్యక్తిగా కనబడ్డదే.
ఎత్తుగా పాట కాపడ్డదా?
అలాగన్నప్పటికీ పేరమదేవి నీలాద్రిలో పరుగ పరుగున
ఆ ఆ బిందు వేసింది. లోలడదమ్మ లోకుల్లోకి వెళ్ళిపోయింది.
పడుకొని ఈ కడుపులో పడుకుని అంటుందంట, బాబురే నువ్వు దెయ్యానేమో గాని దేవుడు కాదు
ఆ ఎవరే ఓయ్ ఆడా
రవణ ఒరే నాయక గర్భవన ఎవడు కొల్లావా.
దెయ్యాల రోగాలు
రే నూనె ఉన్నట్టుంది అందులో.
దేవరమగారు నా వంక గర్భాలు ఇప్పుడు కొన్నావు.
అయిపోయిందా బాబురే?
ఓయ్
నువ్వు పోతానేమో గాని బుద్ధమంతుడవా నా యొక్క గర్భవన ఎవడుకున్నావు రే
పోతాన గారు
పొట్టే
పోతమంతడవు నా వంక గర్భాలు ఎప్పుడు కొన్నావు.
నా యొక్క గర్భ. అలాగన్నప్పటికీ బాబు పడుకున్న ధైర్యంగా చెబుతున్నారు, అమ్మా నేను దెయ్యానే కాదమ్మా, దేవుణ్ణి నేను, దేవుణ్ణి నేనా, నేను పోతానే కాదమ్మా, బుద్ధిమంతునమ్ము బుద్ధిమంతునమ్మా, నేను దెయ్యానే పొడి దేవుణ్ణే నేను, దేవుణ్ణే నేను.
అలాగా
అలాగలవడి పేరు దేవుడు ఉందా? అరే నిన్న తామదలల్లా ఎలారే పొద్దు ఎలారే పొద్దు నా గడ్డ బాధలే బాధపడిపోయా బాధపడిపోయా
బాధపడిపోయా మరి బాధపడిపోయా
నా ఎంత జాగ్రత్తలే కర్మాదేవో కర్మాదేవా నా నిన్న తామదలల్లా నేలారే పొద్దు నేలారే పొద్దు
బాధపడిపోయి
అయ్యో కట బాధలే బాధపడిపోయి బాధపడిపోయి
బాధపడిపోయా.
పెరమాదేవమ్మ పెరమాదేవమ్మ.
అమ్మా దాసి కదలారా నొప్పి చేతి బాబా.
యా నొప్పి వచ్చేస్తే ఇంటికాడ పడుకోవాలి, ఎందుకు ఇక్కడికి వచ్చేస్తా ఊపుకుంటాను.
ఎక్కువ వీధిలో వీధిలో పోతే ఎవరు చూస్తారు? ఇంట్లో పడుకోవాలి.
నా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది నేను.
మీ మీదిలోనా మా పొయ్యిలో పిల్లలు పడుకుంటున్నాయా బాబా?
డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి.
అవ్వ కావాలి, బొవ్వ కావాలి, మీ ఆయనకి పిల్లలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది?
మాది సరిపోదండి.
అమ్మా దాసి కదలారా నాయకరారా చెల్లెలరా.
ఓ ఓహో
అమ్మా పేరండమ్మా దాసిలరా.
ఓయ్ అగలారో పిల్లలారో
అమ్మా
రాయడమో రాజలారా.
అమ్మా వలే బాబా నాకు ఒక
ఓయ్ ఓహో
అమ్మా
ఓర్చుకాయ బాబు, ఓర్చుకాయ బాబు, ఓర్చుకాయ.
నా కొడుకులానే పుట్టించిలా. అమ్మా
నా డొక్కలోనే పొడుచలే.
అమ్మా ఒలే బాబా అమ్మా వైరదారి కడమమ్మా
ఓ అయ్యయ్యో పాప, మా గారు కడుపు వచ్చిందా?
అమ్మా
అదే నువ్వు ఓర్చుకో బాబు, ఆడికే బాబా పోతులు కప్పలుగా ఆడుతున్నావు.
అమ్మ నాకు వచ్చి పెట్టారమ్మా.
నాకొచ్చి పడ్డాదమ్మో.
అమ్మా అమ్మ దొరబలము చూడండిలా.
ఏమయ్యామే? ఓహో ఓయ్
అమ్మా అమ్మ దూరానికి అడిగారా. అమ్మా ఒలే బాబా ఎరుపు సెల్లో పడిపోతానే బాబా.
అమ్మ బామ్మనికే దేవుడు తలుచుకో. అయ్యి బాబు సెల్లో పడిపోయా బాబా, చేపలు చచ్చిపోతాయి.
అమ్మా సైకిల్లో పడిపోతానే బాబా.
ఓయ్ అయ్యి బాబా సైకిల్ అసలు పడద్దే బాబా, అసలు ఇరిగిపోతాయి.
హాయ్ బాబా నేను తట్టుకోలేనమ్మా.
ఊరిగా ఊరిగా ఊర్చుకమ్మా, మరి మనిషికి రాదే మానికి వస్తుందండి బాబా.
కొడుకు అంటే కాజల్.
మర్రా ఇవి ఉన్నాయి తినేసేవేమో, చాలా బాధపడిపోతుంది.
ఒలే పిల్లెంత బాధపడిపోతుందా? ఇగో తన కళ్ళలోని ఈ నా సైతులందరూ బొగ్గల కింద వెళ్ళేసి చూస్తున్నారు తప్ప
ఆ ఏ నా సైకిల్ ఎంతమంది ఉన్నా నాలుగు ఉల్లిపాయ ముక్కలు ఉంటేనే.
ఒక నా సైతి కాబట్టి ఒక నా సైతి కన్నా జాలి కనికరం అనేది ఉందా?
ఊరుగా ఊరుగా
అలాగా ఒక నా సైతి ఎలా పోయింది, నా సైతి అలా పోయింది, ఒక నా సైతి మిగిలింది ఇక్కడ.
ఒలే అసలు ఎవరిని కేకేస్తున్నావా?
ఓయ్ ఇక్కడ ఉన్న కమిటీ ఆడోళ్ళే
వీళ్ళు కేకేస్తా, వీళ్ళు రారే బాబా.
ఇంక నా సైతి డొక్కలుగా పోయింది.
డొక్కలు పూజ చేసుకుని వచ్చింది ఇప్పుడే.
ఇంకా లే ఎవరి పిల్లకో వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళకి సరిపోతుంది.
ఓయ్ ఓయ్ ఒలే చాలా బాధపడిపోతుంది.
పాప పిల్లలకి బాధపడుతుందా? ఆడవారికి ఆడవారు సాయం అంటారు.
అవును,
వాళ్ళిద్దరు అలా చూస్తున్నారు తప్ప వాళ్ళ దగ్గరికి వస్తున్నారా?
ఊరికూరికి వాళ్ళిద్దరు రారు.
ఏ
అలా ఈవిడి మీద పార్టీ కట్టేశారు.
ఏ
పార్టీ అంటే నీకు వెళ్దా ఎలా పార్టీ అనుకుంటావేంటి?
ఏ పార్టీ?
కాదే బాబా, ఈవిడ నీళ్ళేసుకుందని పుట్టింటి కాడి నుంచి రెండు బిందెలు శివుడి పంపించారు.
ఈ అమ్మాయి నేనేసుకుందని వీళ్ళ అమ్మ వాళ్ళుని ఏ శివుడు ఎంతమంది?
ఓ నిద్ర మాకు శివుడు అంటే శివుడు కాదు, శివుడు ఎంతమంది ఆ సూర్యుడు కాబట్టి ఆయన నిద్ర మాకు.
ఓ శివుడిది కాబట్టి పంపారా?
ఆ అంటే కడుపు చలవగా సిరికి పొరికి పంచి పెట్టుకోమని పంపుతారు. ఈవిడ ఏం చేసింది అనుకోండి, ఇలా అందరికీ పెట్టుకుంటే మనకేమొస్తుంది,
వీళ్ళందరికీ తనకొళ్ళు పెడితే మనకేమవుతుంది?
వంట కూడా మిగలదు.
ఉండా కూడా.